S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ముందు యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. జిల్లా collector T S Chetan, M L A Kandikunta Prasad, joint collector Abhishek కుమార్లు పాల్గొని యోగాసనాలు వేశారు. యోగాసనాలతో శారీరకంగా, మానసికంగా కలిగే ప్రయోజనాల గురించి తెలియజేశారు నిపుణులు.
మళ్ళీ పొజిషన్, మళ్ళీ రైట్, మళ్ళీ పొజిషన్, మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ పొజిషన్ మాత్రమే, మళ్ళీ పొజిషన్ కంప్లీట్. అలాగే ఇప్పుడు కూర్చొని కూర్చొని సిట్. మామూలుగా దండాసన్ అంటే కాళ్ళు ముందుకి, రెండు చేతులు వెనక్కి, కూర్చొని ఆసనాలు రిలాక్స్ ఆసన, రెండు కాళ్ళు దూరంగా అలాగే డౌన్, మళ్ళీ లెఫ్ట్, అప్, డౌన్, మళ్ళీ రైట్, అలాగే డౌన్, లెఫ్ట్, డౌన్. ఇప్పుడు రెండు చేతులు నడుము మీద వేస్తూ సర్కిల్, అలాగే ఆపోజిట్. ఓకే, అలాగే రెండు చేతులు భుజాలకు సమాంతరంగా ముందుగా రైట్ సైడ్ నడుముని ట్విస్ట్ చేస్తూ అలాగే ఉండాలి. నేను రైట్ ట్విస్ట్ అన్నప్పుడు వెనక్కి, మళ్ళీ లెఫ్ట్, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్, రైట్ అన్నప్పుడు రైట్, ఒక రిధమ్ వస్తుంది. మళ్ళీ రైట్ పైకి వస్తూ, మళ్ళీ లెఫ్ట్ పైకి వస్తూ, మళ్ళీ రైట్ పైకి వస్తూ, మళ్ళీ లెఫ్ట్. Okay, centre position. ఇప్పుడు ఇంతవరకు ఎటువైపు అటువైపు వేసాము. ఇప్పుడు ఆపోజిట్, కుడి చేయి ఎడమ మోకాల దగ్గరికి వస్తుంది, ఎడమ చేయి కుడి మోకాల దగ్గరికి వస్తుంది. నడుముని బాగా ట్విస్ట్ చేస్తుంది. అందువల్ల ఈ పొట్ట కండరాలు నడుము బాగా మెరుగ్గా తిరుగుతూ మంచి శక్తివంతంగా తయారవుతాయి. అలాగే రైట్ సైడ్ రైట్ ఎడమ మోకాల దగ్గరికి క్రాస్, నడుము క్రాస్ చేస్తూ వెరీ గుడ్, అంతే, అట్లే ఉండాలి, అట్లే ఉండాలి. మళ్ళీ స్ట్రైట్గా పైకి లెఫ్ట్, అలాగే మళ్ళీ పైకి, మళ్ళీ రైట్, మళ్ళీ పైకి, అలాగే లెఫ్ట్. ఓకే, నెమ్మదిగా సెంటర్ పొజిషన్ కౌంట్. అలాగే ఇప్పుడు ఒకవైపు లాగా చూస్తూ మోచేతి ముంజేయి వరకు బెండ్ చేస్తూ ఈ ముంజేయికి బాగా మంచి ఎక్సర్సైజ్ ఆ మణికట్టుకి. అలాగే ఆపోజిట్, అలాగే రెండు ఐదు వేలని టచ్ చేస్తూ షోల్డర్ దగ్గర ముందుకి, అలాగే వెనక్కి, ముందుకి, వెనక్కి, ముందుకి, వెనక్కి, ముందుకి, వెనక్కి, అలాగే సైడ్ సైడ్, మళ్ళీ పొజిషన్.